కోలీవుడ్లో ప్రముఖ నటుడు, నిర్మాత విశాల్ ప్రస్తుతం తీవ్ర ఆర్థిక చిక్కుల్లో ఉన్నాడు. ఈ వివాదం ప్రముఖ నిర్మాత ఫైనాన్షియల్ అన్సు చెలియన్ నుంచి మొదలైంది. ఒక సినిమా నిర్మాణం కోసం విశాల్ అన్సు చెలియన్ వద్ద ఇరవై ఒక్క కోట్ల రుణం తీసుకున్నాడు. ఈ రుణానికి సంబంధించిన వ్యవహారాన్ని పరిష్కరించే క్రమంలో లైకా ప్రొడక్షన్ సంస్థ ఈ మొత్తాన్ని చెల్లించడానికి అంగీకరించింది. అయితే దీనికి కండిషన్ పెడుతూ విశాల్ నటించే లేదా నిర్మించే సినిమాల పంపిణీ హక్కులన్నింటినీ తమకే ఇవ్వాలనే షరతును లైకా విధించింది. కానీ విశాల్ ఆ షరతును బేఖాతరు చేయడం, అటు లైకాకు రుణాన్ని తిరిగి చెల్లించకపోవడంతో లైకా ప్రొడక్షన్స్ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈ కేసు సుదీర్ఘకాలం పాటు మద్రాస్ హైకోర్టులో విచారణ జరిగింది. ఇటీవల high court single bench division Lyca productions కు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇరవై ఒక్క కోట్ల అసలు మొత్తానికి అదనంగా ముప్పై శాతం వడ్డీని కలిపి చెల్లించాలని విశాల్ను ఆదేశించింది. ఈ తీర్పుపై విశాల్ డివిజన్ బెంచ్లో అప్పీలుకు వెళ్లాడు. అప్పీలు విచారణ సందర్భంగా విశాల్ తరపు న్యాయవాదులు తమ క్లయింట్ అంత పెద్ద మొత్తాన్ని చెల్లించేంత ధనవంతుడు కాదని వాదించారు. ఈ వ్యాఖ్యలపై కోర్టు తీవ్రంగా స్పందించింది. విశాల్ ధనవంతుడు కాకపోతే దివాలా తీసినట్టు ప్రకటిస్తారా అని ప్రశ్నిస్తూ ఈ కేసుకు సంబంధించి తక్షణమే పది కోట్ల మొత్తాన్ని కోర్టులో డిపాజిట్ చేయాలని విశాల్ను ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో నటుడు విశాల్ ఆర్థికంగా ఒత్తిడికి లోనయ్యే పరిస్థితి ఏర్పడింది. విశాల్ వివాదాల్లో చిక్కుకోవడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఆయనపై పలు ఆరోపణలు, వివాదాలు ఉన్నాయి. తమిళనాడు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయనపై ఆర్థిక అవకతవకల ఆరోపణలు వచ్చాయి. కౌన్సిల్ కార్యాలయం నుంచి పలు పత్రాలు, నగదు మాయమయ్యాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. నడిగర్ సంఘం ఎన్నికల సందర్భంగా విశాల్కి శరత్ కుమార్ వర్గానికి మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది. కౌన్సిల్ కు సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకత లేదని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. రాజకీయాల్లోకి వస్తున్నారు అనే ఊహాగానాలు, ఆర్కే నగర్ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేసేందుకు ప్రయత్నించి విఫలమవడం కూడా అప్పట్లో పెద్ద చర్చనీయాంశమైంది. అలాగే వరలక్ష్మి శరత్ కుమార్ తో ఎఫ్ఐఆర్ కూడా విశాల్ను చాలా కాలం పాటు వార్తల్లో వచ్చింది. నిజానికి శరత్ కుమార్ తో గొడవకు కారణం కూడా అదే అనేవాళ్లు లేకపోలేదు. కోలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఫైనాన్స్ వ్యవహారాలు, పంపిణీ హక్కుల ఒప్పందాలు చాలా క్లిష్టంగా ఉంటాయి. అన్షు చెలియన్ లాంటి ఫైనాన్షియర్ల నుంచి రుణాలు తీసుకున్నప్పుడు సరైన టైంలో చెల్లించకపోతే వడ్డీలు కూడా భారీగా పెరుగుతూ ఉంటాయి. ఈ కేసులో కూడా అదే జరిగింది. సింగిల్ బెంచ్ ఏకంగా ముప్పై శాతం వడ్డీని జోడించి చెల్లించాలని తీర్పు ఇవ్వడం పరిశ్రమలో ఆర్థిక క్రమశిక్షణ ఆవశ్యకతను తెలియజేస్తుంది. ఈ తాజా తీర్పు విశాల్ కెరియర్పై, ఆయన నిర్మాణ సంస్థపై భారీ ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది.